వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. వేల వత్సరాల చరిత ఉన్న తల్లి నీవు, బాదరాయణాది ఋషుల భారతి వైనావు. వేద జ్ఞాన వారధై సాధనాల సారథై, వేద జ్ఞాన వారధై సాధనాల సారథై, పరిశోధన ఫలములన్నీ జగతికిచ్చినావు. వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని, మహిమాన్విత తరణి సౌభాగ్య జీవని. పరవనిత
జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. భావం: అజ్ఞానమనే అంధకారంతో మూసుకుపోయిన నా కళ్ళను జ్ఞానముతో తెరిపించిన గురువుకు నా నమస్కారములు. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురువే నమః.
చూస్తే మనకు ప్రేరణ స్ఫూర్తి లభిస్తాయో, ఆదర్శం జీవన లక్ష్యం యొక్క జ్ఞానం కలుగుతుందో, శ్రేష్ట మూల్యాలను రక్షించడానికి పోరాడేటప్పుడు తన వ్యక్తిగత జీవితాలను సమర్పిస్తూ సంతోషం పొందుతామో వాటన్నిటికీ ప్రతీకయే భగవద్ధ్వజం. పండిత దీనదయాళ ఉపాధ్యాయ ఇలా అన్నారు.
శంకరగిరిపై నెరుగును గురువగు అరుణ ధ్వజం, గురువగు అరుణ ధ్వజం. ఇందు భూమి ఇది మన దేశం, వందనీయమిది మన ధర్మం. గౌరీ శంకరగిరిపై నెరుగును గురువగు అరుణ ధ్వజం, గురువగు అరుణ ధ్వజం. రామకృష్ణుల భూమి ఇదే, ఋషిముని జనముల భూమి ఇదే. అవతారాలకు స్థానమిదేగా, అవనికి మోక్ష ద్వారమిదేగా. మంగళప్రదమై మహిలో వెలిగే మాతృభూమి ఇదియే, మాతృభూమి ఇదియే. ఇందు భూమి ఇది మన దేశం, వందనీయమిది మన ధర్మం. గౌరీ శంకరగిరిపై నెరుగును గురువగు అరుణ ధ్వజం, గురువగు అరుణ ధ్వజం. వ్యక్తి వ్యక్తిని సమీకరించి శక్తి తత్వమును ఆరాధించే, గత వైభవమును జప్తికి తెచ్చే, ఆత్మవిస్మృతిని అంతం చేసి నరనరములలో నవనాడులలో జాగృతి నింపేద్దాం, జాగృతి నింపేద్దాం. ఇందు భూమి ఇది మన దేశం, వందనీయం ఇది మన ధర్మం. గౌరీ శంకరగిరిపై నెరుగును గురువగు అరుణ ధ్వజం, గురువగు అరుణ ధ్వజం. కంటకమయమే మార్గం పైన కర్మ వీరులుగా పనిచేద్దాం. అరి వర్గాలను అంతం చేసి ధరణిలో విజయం సాధిద్దాం. భూమిపై ఐందవ జాతి ప్రతిష్టను సుస్థిరమునరిద్దాం, సుస్థిరమునరిద్దాం. ఇందు భూమి ఇది మన దేశం, వందనీయమిది మన ధర్మం. గౌరీ శంకరగిరిపై నెరుగును గురువగు అరుణ ధ్వజం, గురువగు అరుణ ధ్వజం. సమాజ శ్రేయమి మన ధ్యేయం, ఆత్మ సమర్పణ మన మార్గం. నిద్రాహారాలు లేకున్నా, నీరిది మనపై పడకున్నా, పదం పదముతో మిళితం చేసి కథనం సాగిద్దాం, కథనం సాగిద్దాం. ఇందు భూమి ఇది మన దేశం, వందనీయమిది మన ధర్మం. గౌరీ శంకరగిరిపై నెరుగును గురువగు అరుణ ధ్వజం, గురువగు అరుణ ధ్వజం.
ఈ దేశానికైనా ఈ ధర్మానికైనా స్త్రీమూర్తే అత్యంత ప్రధానమైనటువంటి వ్యక్తి, పరమ పవిత్రురాలు. అటువంటి స్త్రీమూర్తిని సమాజాన్ని నిర్మాణం చేయగలిగినటువంటి శక్తి వారికి మాత్రమే ఉంది, ఇందులో నిస్సందేహం అది. అందుకే ముందుగానే భగవంతుడు కూడా ఆదిపరాశక్తినే కొలిచినట్లుగా మనకి శాస్త్రములు పురాణములు చెప్తున్నాయి. ఆ శక్తి స్వరూపిణే స్త్రీమూర్తి. అటువంటి స్త్రీమూర్తిని సమాజాన్ని నిర్మాణం చేయగలిగినటువంటి శక్తి వారికి మాత్రమే ఉంది, ఇందులో నిస్సందేహం అది. అందుకే ముందుగానే భగవంతుడు కూడా ఆదిపరాశక్తినే కొలిచినట్లుగా మనకి శాస్త్రములు పురాణములు చెప్తున్నాయి. ఆ శక్తి స్వరూపిణే స్త్రీమూర్తి. అటువంటి స్త్రీమూర్తి చేయలేనటువంటి పని సమాజంలో లేదు. మనకి తెలుసు, దృష్టాంతాలు చాలా ఉన్నాయి మనకి. అటువంటి మాతృమూర్తులను తయారు చేసేటువంటి సంస్థే రాష్ట్ర సేవికా సమితి. దాని గురించి వారు మన పద్మావతి గారు వివరిస్తారు మీకు.
రాష్ట్ర సేవికా సమితి. ఈ సేవికా సమితి ఈ సంఘానికి RSS, అది RSS, ఇది RSS ఇంగ్లీష్లో చెప్పాలంటే. ఈ రాష్ట్రీయ స్వయం సేవక సంఘానికి అనుబంధముగా కేవలము పురుషులు మాత్రమే కాదు, మాతృమూర్తులు ప్రధానమైన శక్తి కాబట్టి ఈ సమాజ నిర్మాణానికి మొట్టమొదటిగా బీజం వేయగలిగినటువంటిది, కార్యము చేయగలిగినటువంటిది స్త్రీమూర్తి కాబట్టి ఆ స్త్రీలకి కూడా ఒక సంస్థ నెలకొల్పాలనేటువంటి భావన ఈ రాష్ట్రీయ స్వయం సేవక సంఘము ఎవరైతే నిర్మాణం చేశారో, స్థాపించారో డాక్టర్ కేశవ్ బలీరామ్ హెడ్గేవార్ వారి యొక్క ఆలోచన నుండి వచ్చినటువంటిది ఈ సేవికా సమితి. దాని గురించి మేడం వివరిస్తారు తర్వాత.
ఇప్పుడు అన్నయ్య గారు చెప్పారు, స్వయం సేవక్ సంఘ్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సమయంలో అనేకమైన దేశమంతటా కూడా అద్భుతమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అసలు దేశంలో స్వయం సేవక్ సంఘ్ వల్ల జరిగే కార్యక్రమాలు ఏమిటి అంటే ఈ వేటికి ఒక రూపం ఉండదు. ఇక్కడ ఈ దేవాలయం ఉందంటే ఒక స్ట్రక్చర్ కనిపిస్తుంది, కానీ RSS చేస్తున్న పనికి రూపం ఎక్కడా ఉండదు. ఎందుకంటే తయారైన మనుషులే ఆ రూపం. 1925లో స్వయం సేవక్ సంఘ్ ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల పాటు అది నడిచిన తర్వాత లక్ష్మీబాయి ఖేల్కర్ గారు, మౌసీజీ అనుకుంటాం మనము, ఆమె డాక్టర్ జీ దగ్గరికి వెళ్ళి ఒక మాట అడిగారట. అప్పటికే ఆమె భర్త చనిపోయారు, ఆమెకి 9 మంది సంతానం ఉన్నారు, తమ కుమారులందరూ శాఖకు వెళ్తున్నారు. చక్కటి వ్యక్తిత్వాల్ని చూసి ఆవిడ వెళ్ళి, మగవాళ్ళకేనా మరి ఆడపిల్లలు కూడా అదే వ్యక్తిత్వంతో పెరగాలి కదా అని వెళ్ళి డాక్టర్ జీని అడిగినప్పుడు ఆయన చెప్పారట, ప్రారంభించుకోండి, కానీ స్వయం సేవక సంఘంతో మీకు ఏ అనుబంధము ఉండదు, మీరు స్వతంత్రంగా ఈ భావజాలంతో మీరు నిర్వహించుకోవచ్చు అని. ఆ విధంగా ఏర్పడిన సంస్థ ఇప్పటికి 90 సంవత్సరాలు పూర్తి చేసుకుంది, రాష్ట్ర సేవికా సమితి. అయితే మనకి అన్నయ్య గారు చెప్పారు, నాగ్పూర్లోనే అది కూడా ప్రారంభమైంది. నార్త్ సైడ్ అంటే మనకి ఉత్తర భారతదేశంలో ఎక్కువ అలజడులు కానీ, విదేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ అక్కడే ఎక్కువ యుద్ధాలు జరగడం కానీ, కష్టాలు నష్టాలు అన్నీ అక్కడ జరిగాయి. కాబట్టి వాళ్ళ కష్టం ఏంటో బాగా తెలుసు. ఈవెన్ మనకి తెలంగాణ, హైదరాబాద్ వాళ్ళు కూడా రాటుదేలు ఉంటారు, ఎందుకంటే వాళ్ళు కూడా ఈ ముస్లింల పరిపాలనలో బాగా దెబ్బతిని ఉన్నారు కనుక. మనకి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఏ బాధ ఉండదు, ఎందుకంటే మనం చక్కగా పంటలు పండుతున్నాయి, మనకి ఏ కష్టము లేదు, బాగా పోషించబడ్డాం, హ్యాపీగా ఉన్నాం.
సో చాలా వరకు దేశంలో జరిగిన కష్ట నష్టాలు మనం ఎప్పుడు వినలేదు, చూడలేదు. ఎందుకు వినలేదు అంటే ఇందాక చెప్పారు, చివరిన పరిపాలించిన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. అప్పటిదాకా మహమ్మదీయులు పరిపాలించారు. మహమ్మదీయులు ఏం చేశారు? రకరకాల చట్టాలు చేసి మనల్ని మహమ్మదీయులుగా మార్చడానికి హింసే వాళ్ళది. హింస ద్వారా ఒకటే వాళ్ళు పని చేసేవారు. అలాగే ఎంతో మంది మహమ్మదీయులుగా మారిపోయారు. చట్టాలు చేసి మనల్ని మహమ్మదీయులుగా మార్చడానికి హింసే వాళ్ళది. హింస ద్వారా ఒకటే వాళ్ళు పని చేసేవారు. అలాగే ఎంతో మంది మహమ్మదీయులుగా మారిపోయారు. మనకి మనం చదువుకున్న రోజుల్లో ఏం చదువుతాము? ఎవరు ముసుగు వేసుకుని ఉండాలి, లేకపోతే భర్త చనిపోయిన స్త్రీ వంటింటికే పరిమితం అయిపోయింది, గుండు చేసుకుని ఉంది, లేకపోతే బాల్య వివాహాలు జరిగేవి, లేకపోతే సతీ సహగమనం జరిగేది, ఇలాంటివన్నీ మన చరిత్రలో చదువుకున్నాం. రాజా రామ్మోహన్ రాయ్ గారు వచ్చాక ఇవన్నీ మార్చారు. ఇప్పుడు ఆయన వల్లనే ఇవన్నీ జరిగాయి, మార్పు వచ్చింది సమాజంలో అని కాదు. 500 సంవత్సరాల క్రితం మనకి మహమ్మదీయుల దండయాత్రలో వాళ్ళు కూడా వచ్చి చేసిన మొట్టమొదటి పని ఏమిటంటే మన సంస్కృతి సాంప్రదాయాల మీదే దెబ్బ కొట్టారు. ఏమిటి అంటే వాడి ఉద్దేశం కూడా ఇక్కడి నుంచి ఏదో నిధి పట్టుకుపోవడమే. మనకి దేవాలయాలు నిధులకి కేంద్రాలు. ఇప్పటికే అనంత పద్మనాభ స్వామి గుడి కింద బోల్డ్ నిధులు ఉన్నాయంటాం. పూర్వపు రాజులు ఏం చేసేవారంటే నిధి నిక్షేపాలని దేవాలయాల కింద పెట్టి కష్టం వచ్చినప్పుడు, రాజ్యానికి ఇబ్బంది కలిగినప్పుడు దేవుడు రక్షించాలి అనుకునేవారు. అంటే మనది కాదు అని దాచిపెట్టేవారు కింద. వాళ్ళది కనిపెట్టారు. గజనీ మహమ్మద్ 18 సార్లు వచ్చి దండయాత్ర చేసి కొట్టుకుపోయాడు. ప్రతిసారి వాడు తీసుకొచ్చిన ఒంటెలు కానీ జంతువులన్నిటి మీద మోసుకెళ్ళినా సరిపడినంత పట్టుకెళ్ళిపోతుండేవాడు. మళ్ళీ సంవత్సరానికి వచ్చేవాడు, మళ్ళీ సుసంపన్నంగా ఉండేది దేశం. వాడికి అర్థం కాలే, ఇంకా అక్కడికి వెళ్ళడం కాదు, అదేదో ఇక్కడే రాజ్యాల మధ్యలో పుల్లలు పెట్టడము, రాజ్యాలను ఆక్రమించుకోవడము, ఆ విధంగా చేసి ఎవరైతే మాట విన్నారో సరే, లేకపోతే వాళ్ళని హింసించో ఏదో చేసో స్త్రీలని పాడు చేసి మానభంగాలు చేసి చంపేసి హింసించి మొత్తానికి మతం మార్చడం మొదలుపెట్టారు. అలా మిగిలిపోయిన అతి కొద్ది మందిలో తర్వాత తర్వాత మనం చూసాం జిజియాబాయి శివాజీని ఎలాగ పెంచిందో వాళ్ళకి వ్యతిరేకంగా. ఇదంతా ఎప్పుడైనా చెప్పుకుందాం, ఇప్పుడు సమయం.
జీవనం భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు.
మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. ఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ.
सीता माई की, लक्ष्मण स्वामी की, पवन सुत हनुमान की, गोदावरी माता की, गंगा माता की, सरयू माता की, भू माता की, बोलो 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 भारत माता की।
చిక్కాల గ్రామానికి మాతాకి జై శ్రీరామ్.